ఈ ప్రపంచంలో చాలామంది చాలా సమస్యలతో బాధపడుతుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యను ఎదుర్కొంటారు. వాటిలో ముఖ్యంగా ప్రతి మానవుడు ఎదుర్కొనే సమస్య డబ్బు సమస్య. అది అది డబ్బు లేకపోవడం, ధనం నిల్వ ఉండకపోవడం, బిజినెస్లో లేదా వ్యాపారంలో నష్టాలు రావడం, లేదా షేర్ మార్కెట్లో నష్టాలు రావడం, ఇలా ఏదో ఒక పనిలో నష్టం అలాగే లాభం రెండూ ఎదురవుతుంటాయి. అయితే నష్టం వచ్చి అది తీరక లేదా ఏవైనా ఆస్తులు ఏదో ఒక కారణంతో పోవటం, ఇలా ఎన్నో సమస్యలతో బాధలను ఎదుర్కొంటూ ఉంటారు. వాటి నుంచి బయటపడలేక ఆ నష్టాన్ని తిరిగి పొందాలనుకునేవారు మానసికంగా ధైర్యంతో ఉండి మీ ప్రయత్నంతో పాటు ఈ దైవ కార్యక్రమాన్ని చేయటం వల్ల మీరు నష్టపోయిన సొమ్ముని తప్పకుండా పొందుతారు. మీరు చేయవలసింది ఏంటంటే, ప్రతి ఒక్కరికి గరిక తెలిసే ఉంటుంది. అయితే ఆ గరికను తెచ్చుకొని దానిని రాగి పాత్రలో నీళ్లు పోసి ఆ పాత్రలో వేయాలి. ఆ నీటితో చక్కగా మీ ఇంట్లోని శివలింగానికి లేదా మీ దగ్గర ఉన్నటువంటి శివాలయంలో వారానికి ఒక్కసారి వెళ్ళి అక్కడ శివలింగానికి ఈ గరిక కలిపిన నీటితో అభిషేకం చేయాలి. ఇలా చేసి నేను నష్టపోయిన ధనం లేదా ఆస్తి తిరిగి నాకు దక్కాలి అని ఆ భోళాశంకరుడికి సంకల్పం చేసుకుంటూ అభిషేకం చేయాలి. ఇలా చేయటం వలన మీరు నష్టపోయిన సొమ్ము మీకు వ్యాపారాలలో లాభాలు వచ్చో లేదా ఇంకా ఏదైనా విధంగా లాభాలు చేకూరి మీ సొమ్ము మీకు దక్కుతుంది. మీరు కూడా ఏవైనా వ్యాపారాలలో లేదా ఇంకేదైనా కారణం చేత నష్టపోయి బాధపడుతున్నట్లయితే ఇప్పుడు చెప్పిన విధంగా ఆ పరమశివునికి అభిషేకించి ఆయన అనుగ్రహంతో మీ నష్టాలను తిరిగి ఏదో ఒక రూపంలో లాభాలుగా పొంది సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.